హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈ రోజు వచ్చేసి అయితే నేనైతే జరీనా అక్క దగ్గరికి వచ్చేసిన. మీ అక్క అక్క మీ ఛానల్ పేరు ZAREENA COLLECTIONS.
జరీనా కలెక్షన్.
అందరు నన్ను అడిగిరు కదా టాప్స్ ఏంటి మీరు తెప్పియొచ్చు కదా, ఆమెది ఎక్కడనో తెలియదు కదా అని. నేనే గ్యారంటీ అక్కకైతే. ఈ రోజు అయితే అక్క వాళ్ళ ఊరికి వచ్చిన, అక్క వాళ్ళ ఇల్లు చూపిస్తా మీకు, అక్క వాళ్ళ ఊరు కూడా చూపిస్తాను, షార్ట్ పెడతాను. ఇదిగో ఇల్లు అక్కదైతే ఓన్ టూర్ కూడా చేస్తాను, ఎందుకంటే మీ నమ్మకం కోసానికి నన్ను నమ్మి అక్క నమ్మి ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి నేను ఓన్ టూర్ కూడా చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ రోజు ఆఫరు, నేను వచ్చినందుకు అక్క ఆఫర్ ఏమన్నా ఇయ్యవా అంటే ఓకే రా అనేసి ఇది ఫోర్ ఫిఫ్టీ అమ్మేది మాత్రం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే.
తొమ్మిది.
ఈ రోజు టాప్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఆఫర్ పెట్టేసింది అక్క అయితే. ఈ రోజు నేను కూడా నాకు నచ్చినన్ని టాప్స్ తీసుకెళ్తా, ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా మన చీరలు ఎట్లుంటాయో అట్లనే ఉంది, ఏ మాత్రం డిఫరెంట్ లేదు. కలర్స్ అయితే నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి తొందరగా, ఎందుకంటే నా దాంట్లో చాలా మంది ఉంటారు, తొందరగా వెళ్ళిపోతాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఆఫర్ అయితే ఫుల్ గా పెట్టించిన అక్కతో ఈరోజు మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
అదే ఇది
ఇదిగో ఇదొక దీంట్లో వచ్చేసి అయితే అక్క ఎక్కువ అడుగుతారు, తెప్పియాలి నువ్వు మరి.
తెప్పిస్తా.
ఇప్పుడు ప్రస్తుతానికి రెండు ఉన్నాయి, ఎన్నైనా తెప్పిస్తుందంట. ఓన్లీ నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్.
రియల్ మిర్రర్స్ ఇవి, రియల్ మిర్రర్స్,
ఇదిగో ఏంటిది ఆ రియల్ మియల్స్ అంటే ఇదంతా, ఓకేనా?
మిర్రర్ వర్క్.
మిర్రర్ వర్క్ వచ్చింది. దీంట్లో వచ్చేసి టూ ఉన్నాయి, చాలా వస్తుందంట మాల్ ఇంకా ఎన్ని కావాలన్నా ఉన్నాయండి.
ఎన్ని కావాలంటే
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇది త్రీ ఫిఫ్టీ.
ఇది త్రీ ఫిఫ్టీ. ఇదిగో క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, చున్నీస్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, ఏది కావాలన్నా సరే వాట్సాప్ చేయండి. మీరు కాల్స్ కూడా చేయండి, అక్క కాల్స్ కూడా ఎత్తుతుంది.
ఇందులో టూ కలర్స్.
ఇదిగో ఇది కూడా అంతేనా, మూడు వందల యాభై మూడు వందల యాభై free shipping. Free shipping all over India ఎక్కడనైనా పంపిస్తుంది, ఎక్కడనైనా రావేమో అని ఏ మాత్రం టెన్షన్ పడకండి, ఓకేనా?
ఏది కావాలన్నా డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి, ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇదిగో
ఇది త్రీ హండ్రెడ్, ఇది మూడు వందలే,
ఇక ఇది మూడు వందలు, ఇది ఇది మూడు వందలేనా?
మూడు వందల యాభై, ఇది మూడు వందలు,
ఇది మూడు వందల యాభై, ఇది వచ్చేసి మూడు వందలు. చాలా తక్కువలో పెట్టేసింది ఆఫర్ అయితే ఈరోజు. అగ్రికల్చర్ హేమలత వచ్చింది కదా, ఆఫర్ పెట్టేసింది చెల్లెల కోసం, ఓకేనా?
ఇది మూడు వందల యాభై,
అంటే నేనే తీసుకుంటలేను ఫ్రెండ్స్, మీరు అందరు కూడా తీసుకుంటారు, ఓకేనా?
ఇది త్రీ హండ్రెడ్.
ఇగో త్రీ హండ్రెడ్, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్, క్లాత్ కూడా మెత్తగా ఉంది, ఇట్లా జరుకు జరుకు లేదు. మీరు అంటే మీకు నేను చెప్పడం కాదు, వచ్చినాక మీకు చెప్తారు, మీకు బుక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట.
మీరే రివ్యూ వీడియోస్ పెడతారు. Two colours three hundred,
three hundred, ఇగో ఈ రెండు త్రీ హండ్రెడ్.
two colours.
కాకపోతే ఈ రెండు బుక్ చేసుకున్న వాళ్ళ మాత్రం నేనే ఆఫర్ పెడుతున్నా, ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, ఓకేనా?
Okay, ఇక నువ్వు పెట్టేస్తా.
ఇది అవి హైనా బాబా కలర్.
అవి రెండు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఐదు వందల డెబ్బై. ఇదాక
ఇది కూడా అంతే. నువ్వు కూడా ఆఫర్ పెట్టుకో.
నేను కూడా ఆఫర్ పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్.
ఒక పీస్ ఉంది,
ఇదిగో ఇది ఒక్కటే ఉంది, ఇది మూడు వందల యాభై.
ఇది ఒక్క పీస్ వేసి అప్పడా
ఓకేనా?
Three fifty
Three fifty. Three ఫిఫ్టీవి ఉన్నాయి కదా, మూడు నాలుగు ఉన్నాయి. రెండు రెండు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం త్రీ ఫిఫ్టీ మాత్రం మేము తక్కువలో ఇస్తున్నా కదా, ఐదు వందల డెబ్బై ఎనభై అట్లా ఇస్తా. ఓకేనా? రెండు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం.
नहीं ऐसे ऐसे आए उधर कल आओ
ఇదిగో ఇదెంత?
ఇది four ninety nine five ninety nine already book అయిపోయినాయి. ఈ రోజు ఆఫర్ లో ఉన్నాయి.
ఓ ఈ రోజు ఆఫర్లో ఉన్నాయి అన్నమాట.
విజయవాడ వాళ్ళు కూడా తెప్పించుకున్నారు.
విజయవాడ వాళ్ళు కూడా తెప్పించుకున్నారంట.
ఉన్నాయి ఈ కలర్
ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ ఆపండి.
కలర్
ఇదైతే ఆఫరు. అక్క అయితే ఐదు వందల చిల్లర అమ్మిందంట. ఈ రోజు నేను వచ్చిన కాబట్టి ఆఫర్ నీ ఇష్టం ఉన్నంత పెట్టేసుకో అన్నది. నేనైతే నాలుగు వందల యాభై.
రెండు తీసుకుంటే
ఓకేనా? రెండు తీసుకుంటే ఇంకా యాభై రూపాయలు తగ్గించి ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందలకు రెండు.
ఓకేనా? ఎనిమిది వందలకు రెండు యాభై రూపాయలు.
రెండు బుక్ చేసుకుంటే
ఎనిమిది వందలు రెండు బుక్ చేసుకుంటే ఎనిమిది వందలు. సింగిల్గా సింగిల్గా అయితే నాలుగు వందల యాభైకి ఒకటి. ఓకేనా? ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి ఖచ్చితంగా. ఇదిగో క్లాత్ అయితే చాలా బాగుంది. వచ్చాక మీరే వీడియో పెడతారు ఖచ్చితంగా, చాలా బాగుంది అక్క అని.
క్లాత్ అయితే సూపర్ క్లాత్.
ఓకేనా? నాలుగు కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే. ఓన్లీ నాలుగు వందల యాభై free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది. రెండు తీసుకుంటే మాత్రం ఎనిమిది వందలు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మర్చిపోకుండా మాత్రం ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాళ్ళ ఛానల్ కూడా, మీ ఛానల్ పేరు ఏందాక?
Zareena collection.
Kareena collection. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అక్క ఛానల్ కూడా. బాయ్ మరి.